ఒక పేషెంట్ ఉన్నారు, నేను డెబ్బై కేజీలు తగ్గారు ఆయన. డెబ్బై కేజీలు తగ్గి చెప్పడం ఇష్టం లేదు తనకి బేరియాట్రిక్ చేయించుకున్నానని. చేయించడం ఇష్టం లేకపోతే ఏంటి, నేను డైట్ చేశాను, ఎక్సర్సైజ్ చేశాను, తగ్గాను, డెబ్బై కేజీలు తగ్గాను అనగానే తన్ని ఇన్స్పిరేషన్ హీరోలాగా తీసుకుంటుంటారు చాలామంది. చివరికి ఏమైంది, old old friends get together ఒకసారి వెళ్ళారు ఆయన. వెళ్తే ఒక ఫ్రెండ్ చూసి ఏ ఎవడు వీడేడి వాడేడంటే, ఇగో వీడు వీడే అంటే, అవునా అరే ఏంట్రా ఇలా అయిపోయి ఎయిడ్స్ వచ్చిందా ఏంటి అని అన్నారు. ఏ లేదురా బాబు ఎయిడ్స్ అంటే ఏంటి, ఇదిగో చూడు బేరియాట్రిక్, అప్పటిదాకా చెప్పను అతను బేరియాట్రిక్ ప్రూఫ్తో సహా చూపిస్తా ఉన్నాడు. అంటే హ్యూమన్ సైకాలజీ ఎలా ఉంటుందంటే, అంటే బేరియాట్రిక్ అంటే అదొక భూత పదం, అదొక బ్యాడ్ అని అనుకునేవాళ్ళు.
సైకాలజీ ఎలా ఉంటుంది?
ఎప్పుడైతే బరువు తగ్గిపోయారో ఏమమ్మా ఎయిడ్స్ వచ్చిందా అనగానే, లేదు లేదు రా ఇది బేరియాట్రిక్కే మంచి దానిలాగా అనిపించి ఇదే బెటర్ దానికన్నా అని ప్రూఫ్తో సహా చూపిస్తుంటారు అనమాట.
ఇది బేరియాట్రిక్ అంత.
సో అట్లా ఇప్పుడు దీనికి డ్రైవింగ్ ఫోర్స్ ఏమైందంటే ఒక హ్యాపీ పేషెంట్.
ఎస్
ఏది నిలవాలన్నా అది చేయించుకున్న హ్యాపీ పేషెంట్స్ ఉండాలి. అది చేయించుకుని బాధ ఉన్నోడు ఏముంటాడు, నా జీవితం పాడు చేసుకున్నా నువ్వు చేయించుకోవద్దని చెప్తాడు. అదే జెన్యున్గా ఎవ్వరూ లేనప్పుడు వెళ్ళి అడిగితే నా మీరు చేయించుకున్నారు కదా, are you happy అని అంటే వాళ్ళ మనసులోంచి హ్యాపీ మీరు చేయించుకోండి అని వస్తే అది నిలబడుతుంది.
ఎస్
అది రాలేదనుకోండి, మీరు ఎంత ప్రమోట్ చేసినా అది లాంగ్ రన్లో నిలవదు. It will wash out with time. So the strength of bariatric surgery is happy patients, strength of liposuction is happy patients.
Bariatrics చేసిన తర్వాత ఆల్ ఓవర్గా బాడీ ప్రపోర్షనేటివ్గా అంటే టాప్ టు బాటమ్ సమానంగా తగ్గే అవకాశం ఉంటుందండి యాక్చువల్గా? అంటే కొంతమంది ఇప్పుడు మేము చాలామంది స్టార్స్ని చూస్తూ ఉంటాం ఫిల్మ్ ఇండస్ట్రీలో కానీ ఎనీ అదర్ ఫీల్డ్స్లో, టాప్ మోస్ట్ క్యాండిడేట్స్ అప్పటి వరకు బొద్దుగా ఎంతెంత బుగ్గులు వేసుకుని ఎంత పెద్ద బాడీ వేసుకున్న వాళ్ళు సడన్గా చాలా సన్నబడితే ఏంటి అని తెలుసుకున్నప్పుడు బేరియాట్రిక్స్ అయిందని అనే విషయం తెలుస్తూ ఉంటుంది. బట్ ప్రపోర్షనేటివ్గా అంటే సమానంగా తగ్గే అవకాశం ఉంటుందా? మళ్ళీ పర్టికులర్గా దానికి కరెక్షన్స్ అని చేసుకోవాల్సిన అవసరం ఉంటుందంటారు?
సో యూజువల్గా అండి బేరియాట్రిక్ సర్జరీ యూనిఫామ్గా తగ్గుతారు.
రైట్.
ఒక యాభై కేజీలు ఉన్నారనుకోండి, యాభై కేజీలు ఎక్కడెక్కడ ఎక్కువ ఉందో అక్కడక్కడ ఎక్కువ తగ్గుతుంది. కొంతమందికి ఫేస్లో తెలియదు. యూజువల్గా యాభై ఏళ్ల లోపు వాళ్ళకి ఫేస్లో కూడా గ్లో పెరుగుతుంది, బాగుంటుంది. అరవై ఏళ్ళు దాటిన వాళ్ళు బేరియాట్రిక్ చేసుకుంటే వాళ్ళకి ఆల్రెడీ ముడతలు వచ్చే టైం అది. బేరియాట్రిక్ అయిన తర్వాత ఇంకొంచెం ముడతల్లాగా అనిపించవచ్చు. కానీ యాభై ఐదు అరవై ఏళ్ల లోపు వాళ్ళకి మాత్రం ఆ ఫేస్ మాత్రం గ్లో చాలా పెరుగుతుంది, చాలా హ్యాండ్సమ్గా తయారవుతారు వాళ్ళు. ఎక్కడ లూజ్ స్కిన్ కనపడదు. ఓన్లీ థింగ్ ఏంటంటే పొట్ట ఇంత లావు అయిపోయి అదంతా లోపలికి వెళ్ళిపోయింది అనుకోండి, ఇప్పుడు ప్రెగ్నెంట్ లేడీస్ డెలివరీ అయిన తర్వాత వాళ్ళకి పొట్ట లాక్సిటీ ఎలా ఉంటుందో that is a reality, అది ఉంటుంది.
అవును.
ప్రెగ్నెన్సీలో ఏంటి, ఒక తొమ్మిది నెలలు ఉంటుంది, వెనక్కి వెళ్ళిపోతుంది. వాళ్ళు కొంచెం టోన్అప్ చేసుకుంటే ఇద్దరు పిల్లలు ఉన్నవాళ్ళు కూడా పెళ్లిగాని అమ్మాయిలాగా ఉంటారు కొంతమంది, అట్లా మెయింటైన్ చేస్తుంటారు.
అవును. అవును. అవును.
కొంతమందికి ఎక్సెస్ ఆగి కొంచెం లూజ్ లూజ్నెస్ ఉంటుంది. వాళ్ళ టెండెన్సీని బట్టి, వాళ్ళ మజిల్ strenght ని బట్టి, వాళ్ళ లైఫ్ స్టైల్ని బట్టి, వాళ్ళు ప్రెగ్నెన్సీలో తీసుకున్న కేర్ని బట్టి అట్లా అలా ఎలా మారుతుంటుందో బేరియాట్రిక్లో కూడా కొంతమందికి లూజ్ స్కిన్ వస్తుంది. వాళ్ళు ninety nine percent simple exercises, stretchings, abdominals రకరకాలు చెప్పిన ఇవన్నీ చేసుకుంటే స్కిన్ is elastic అండి.
హ్మ్.
ఇప్పుడు నిండు గర్భిణి డెలివరీ ముందు పొట్టింత సాగుద్ది, సడన్గా మొత్తం లోపలికి వెళ్ళిపోతుందిగా.
అవును.
It is elastic, seventy to ninety percent elastic లాగా వెనక్కి వచ్చి టోన్ అప్ అవుతుంది.
yeah! అవును.
ఓ టెన్ పర్సెంట్ లాక్సిటీ ఉంటుంది. That is reality, we have to accept the reality.
Correct.
We should not live in fantasy world. మన ఎక్స్పెక్టేషన్ ఎప్పుడు కూడా రియలిస్టిక్కి దగ్గరగా ఉండాలి.
కరెక్ట్.
ఫ్యాంటసీ ఎక్స్పెక్టేషన్స్ వస్తే వాళ్ళని సాటిస్ఫై చేయలేం మనం.
అవును.
సో ఇలా చాలా ninety to ninety five percent skin laxity అనేది దానంతటదే తగ్గుతుందండి. కాకపోతే ఎప్పుడైనా కొద్దిగా కొంతమందికి కొంతమంది వాళ్ళ టెండెన్సీని బట్టి ఎక్కువ ఉంటే కనుక దాన్ని స్మాల్ కరెక్షన్ చేసుకోవచ్చు. అది ఎప్పుడు వన్ టు టూ ఇయర్స్ తర్వాత మొత్తం వెయిట్ అంతా తగ్గిపోయిన తర్వాత.
ఆహ్, విమెన్‌లో ఉండే మ్యారేజ్ అయిన తర్వాత, డెలివరీ తర్వాత లేదా ప్రెగ్నెన్సీ టైంలో స్ట్రెచ్ మార్క్స్ అనేది ఒక పెద్ద ట్రామాగా ఉంటుంది. అయ్యో! రేపు డెలివరీ అయ్యాక స్ట్రెచ్ మార్క్స్ ఇలా వచ్చేస్తాయని. కొంతమందికైతే వాళ్ళ బాడీలోనే అసలు రెండు డెలివరీస్ అయినా కూడా స్ట్రెచ్ మార్క్స్ ఎక్కడా కనిపించవు. మేబీ వాళ్ళ టెండెన్సీ కావచ్చు. కానీ నిజానికి ఆహ్, కొంతమంది ఏంటంటే ఏదైనా అమెరికాలో కనుక మనం డెలివరీకి వెళ్తే వాళ్ళు ఫస్ట్ మంత్ నుంచి కూడా కొన్ని క్రీమ్స్ అవి ఇస్తారు. దాంతో నైంటీ పర్సెంట్ మనం అవాయిడ్ చేయొచ్చు స్ట్రెచ్ మార్క్స్‌ని అని. సో నిజంగానే స్ట్రెచ్ మార్క్స్‌ని అవాయిడ్ చేయగలిగే టెక్నాలజీ వచ్చిందంటారా మీ ఉద్దేశ ప్రకారం?
సో అదేనండి ప్రాబ్లం ఎక్కడొచ్చిందంటే అందరికీ కూడా they need some product to prevent some natural things అనమాట.
హ్మ్. ఆ!
సో ప్రతిదానికి ఒక ప్రోడక్ట్ అనేది సొల్యూషన్ అవ్వదండి. ఎందుకంటే ఫర్ ఎగ్జాంపుల్ మీరు ప్రెగ్నెన్సీలో ఎంత బరువు పెరగాలంటే ఎంతమంది అమ్మాయిలకి తెలుసు?
హ్మ్.
ఇప్పుడున్నది ఏ టెక్స్ట్ బుక్లో ఉందా?
లేదు.
అండ్ ఇప్పుడు టెన్త్ అయిపోయి ఇంటర్ అయిపోయి డిగ్రీ అయిపోయిన వాళ్ళు రేపొద్దున మ్యారేజ్ అయ్యి ప్రెగ్నెన్సీ వస్తే ఏం కేర్ తీసుకోవాలని ఒక టెన్త్ క్లాస్ బుక్లో ఉందా?
లేదు.
లేదు. మరి అది లేకపోతే are they prepared for pregnancy? ఇప్పుడు ప్రెగ్నెన్సీ రాగానే వాళ్ళ అమ్మగారు అత్తగారు లేని ప్రేమ అంతా ఒకేసారి చూపించేసి వాళ్ళని ఇరవై కేజీలు పెంచేస్తారు. సో ఇరవై కేజీలు పెరిగినప్పుడు స్కిన్ లోపల ఫ్యాట్ పెరుగుతుంది, కానీ బిడ్డ పెరిగేది ఎంత? రెండున్నర కేజీలు మించి అవసరం లేదు బిడ్డ పెరగటానికి. అంటే ప్రెగ్నెంట్ లేడీ ఎన్ని కేజీలు పెరగాలి? ఒక ఎనిమిది నుంచి పది కేజీలు పెరిగితే చాలు. ఎనిమిది కేజీలే ఎక్కువ యాక్చువల్గా మన ఇండియన్ హైట్కి. వెస్ట్రన్ వాళ్ళకి టెన్ కేజీస్ వరకు పెరగచ్చు అని అంటారు, వాళ్ళ స్టేచర్ పెద్దగా ఉంటుంది కాబట్టి.
హ్మ్.
సో చాలామంది వీళ్ళు ఎనిమిది కేజీలు పెరగాల్సిన, పది కేజీలు పెరగాల్సిన వాళ్ళు ఇరవై కేజీలు పెరిగిపోతారు.
రైట్.
ఎప్పుడైతే ఇరవై కేజీలు పెరుగుతారో చర్మం కింద కొవ్వు పెరిగినప్పుడు చర్మం బ్రేక్ అవుతుంది, డర్మిస్ బ్రేక్ అవుతుంది.
రైట్.
ఆ బ్రేక్ అయింది ఆ స్ట్రెచ్ మార్క్స్ కింద పర్మనెంట్గా ఉండిపోతుంది.
ఓకే.